ఇసుక పాలసీ మీద మీ అభిప్రాయం?
నమస్తే అండి, నా పేరు గురు ఆంజనేయులు, నర్సరావుపేట. ఇద ఇసుక పాలసీ విధానం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన విధానం అయితే నెంబర్ వన్ కరెక్టేను. ప్రజలందరికీ ఇసుక దొరికే విధంగానే తగు చర్యలు తీసుకొని మన నియోజకవర్గ మండలాల స్థాయిలో ఒక నాలుగైదు ర్యాంపులు ఇస్తే కానీ ప్రజలకి తొందరగా ఇసుక చేరదని చెప్పి నా అభిప్రాయం. దానికి తోడు ఇదొకటి ప్రథమమైన నిర్ణయం, ప్రజలకి ఎంతో ఉపయోగపడే విధంగా గత ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వం అన్నీ సమకూరుస్తారని చెప్పి నమ్మకంతో ప్రజలందరూ ఏకమయ్యి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకు ఎన్నుకున్నారు. అదేవిధంగా ప్రజలకి కావలసినవి అన్నీ కూడా అందుబాటులోకి తేవాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. దాంట్లో మొట్టమొదటిగా ఇసుక. ఈ విధానాన్ని మటుకు తప్పనిసరిగా రాష్ట్రం అంతా కూడా మండలానికి నాలుగైదు ర్యాంపులు చొప్పున మినిమం రాష్ట్రం మొత్తం మీద నాలుగు వందల ర్యాంపులు ఉన్నాయి. ఈ నాలుగు వందల ర్యాంపుల్లో ఇసుక సర్వే చేయించి తొందరగా రిలీజ్ చేస్తే ప్రజలకి అందుబాటులోకి ఇసుక వస్తుందని చెప్పి ఈ మీడియా ముందు చెప్పగలుగుతున్నాము.
కొంతమందికే ఇస్తున్నారా లేదంటే అందరికీ ఇస్తున్నారా?
కొంతమంది అనేది ఉత్తమ మాట అండి. ప్రతి ఒక్క మనిషి ఎవరు పోయినా కానీ లోడింగ్ జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ముందు పోయిన వాళ్ళకి ముందే లోడింగ్ జరిగింది కాబట్టి అక్కడ ఒకటే ర్యాంప్ ఇవ్వటం వల్ల, మన అమరావతి దగ్గరలో ఒకటే ర్యాంప్ ఇవ్వటం వల్ల రోజులు పోయి డిలే అవుతున్నాయి. అలా కాకుండా అందుకే మండలానికి నాలుగైదు ర్యాంపులు ఇస్తే ప్రజలకి అందుబాటులోకి ఇసుక దొరుకుతుంది. గత గవర్నమెంట్ ఐదు టన్ను వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టింది. ఈ గవర్నమెంట్లో నూట తొంభై రూపాయలకే ఇసుక ఇస్తుంది. దీన్ని బేస్ చేసుకొని మనం మా కూటమి గవర్నమెంట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇసుకని ఎంత తొందరగా రిలీజ్ చేసి జనానికి అంది అందుబాటులో తేగలిగితే ప్రజల మధ్యలో చాలా ఉన్నతమైన మాట మనం ఉపయోగించినట్టుగా కూడా ఉంటుంది.
చంద్రబాబు పరిపాలన, గత ప్రభుత్వం ప్రభు పరిపాలనలో ఏది నచ్చిందంటారు మీకు?
పరిపాలన ఎక్కింది ఇప్పుడే కదండి, నచ్చడం సంగతి తర్వాత. ముందు జనానికి ఏదైతే అందుబాటులోకి రావాలో దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకి సౌకర్యంగా ఉంటే ప్రతి ఒక్క నాయకుడు కూడా తన వెంట ఉంటారని చెప్పి కోరుతున్నాం.
ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం మీద మీ అభిప్రాయం?
సార్, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం అనేది కరెక్ట్ నిబంధనలతోటే పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళకి పోంగల్నే లారీలు లోడ్లు అయితే ప్రతిరోజు లోడ్ అయితే లారీకి ఒక రెండు వేలో పాతిక వందలో చూసుకొని కస్టమర్కి ఇచ్చే విధంగా ఆయిల్ ఛార్జీ, డ్రైవర్కు ఇవన్నీ పోను ఒక రెండు వేల నుంచి ఇరవై ఐదు వందలు అట్లా చూసుకొని జనానికి ఇస్తుంటారు లారీ.
అదేవిధంగా ట్రాక్టర్కి వచ్చేసేలాగా ఒక నాలుగు వందలు ఐదు వందలు చూసుకొని యాజమాన్య కస్టమర్లకు ఇస్తుంటారు. అదేవిధంగా ఈ రోజు ఉన్న దాని ప్రకారంగా అక్కడ ఒకటే ర్యాంపు ఒకటే డంపింగ్ యార్డ్లో లోడ్ అవుతాం వల్ల రోజులు ఇవాళ వెళ్ళిన బండి రేపాగి ఎల్లుండి మూడు రోజులు పడుతుంది లోడ్ అయ్యేలకి. ఆ లోడింగు దానివల్ల డిలే అవటం వల్ల ఈ ఖర్చులు అదనపు ఖర్చులు పెరుగుతున్నాయి డ్రైవర్లకు కానీ లేదా అక్కడ ఉన్న స్టాఫ్కి కానీ వీళ్ళందరి వల్ల రేట్లు పెరుగు అక్కడ డబ్బులు ఖర్చు అవటం వల్ల అదనంగా ఇంకొక ఐదు వందలు రెండు వేలు అట్లా పడుతున్నాయి. దీనివల్ల మనం పెచ్చు అమ్ము పెచ్చు పడుతుంది అని చెప్పి ప్రజల్లో అదొక అపోహగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎంత తొందరగా మీరు ర్యాంపులు నాలుగైదు ర్యాంపులు మండలానికి నాలుగైదు ర్యాంపులు రిలీజ్ చేయగలిగితే జనానికి అంత తొందరగా ఇసుక డౌన్ రేటుకి గత గవర్నమెంట్ నాలుగు వందల డెబ్బై ఐదు కస్టమర్ దగ్గర అక్కడే కట్టించుకున్నది నరసరావుపేట వచ్చేళ్ళకి ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల రూపాయలు అమ్మిన ఇసుక ఇవాళ రేపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలకే ఇవ్వగలుగుతామని చెప్పి చెప్పగలుగుతున్నాం యాభై కిలోమీటర్ల టా దూరంలో. ఇది ట్రాన్స్పోర్ట్ యాజమాన్యానికి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఆలోచించి ఎక్కువ రేటుగా పెట్టకుండా దీని మీద మనకి అక్కడ పడ్డ రేటు వరకే తీసుకొని మనకు అనుకూలం ఉన్నంత వరకు ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం సకాలంలో కస్టమర్లకు అందివ్వాలని చెప్పి కోరడం జరుగుతుంది.